నమస్కారం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఈ శ్లోకం వినని హైందవులు ఎవరు ఉండరు. అయితే ఈ శ్లోకం వినాయకుడికి సంబంధించి ప్రథమ ప్రార్థనగా ప్రతి హిందూ కుటుంబంలో పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ తెలిసే ఉంటుంది. నిజమే, మరి వినాయకుడిని ఎందుకు తొలి దేవుడిగా ప్రార్థన చేస్తూ ఉన్నారు? ప్రతి కార్యక్రమంలో వినాయకుడు ఎందుకు మొట్టమొదట పూజలు అందుకుంటూ ఉన్నాడు? ఏమిటి వినాయకుడికి ఉండేటటువంటి ప్రాశస్తం? ఇవన్నీ చాలాసార్లు మన మనస్సును వేధించేటటువంటి ప్రశ్నలు. వినాయకుడు వైదికమైనటువంటి వేద మంత్రంతో ఓం గణానహాం త్వాం గణపతి గుం హవామహే అనేటటువంటి వేద మంత్రంతో కూడా వినాయకుడు ఉపాసించబడ్డాడు. అట్లానే వినాయకుడు తంత్ర గణపతిగా కూడా ఉపాసించబడ్డాడు. అట్లానే వినాయకుడు యోగ గణపతిగా కూడా చాలామంది పూజిస్తూ ఉంటారు. ఇవన్నీ కాక భక్తితో వినాయకుడిని పూజించేటటువంటి సంప్రదాయం ఇవాళ దేశం అంతా కొనసాగుతుంది. వినాయక చతుర్థి నాడు వినాయకుడి పుట్టినరోజును అంగరంగ వైభవంగా అన్ని ప్రాంతాల్లో జరుపుకుంటూ ఉన్నాం. వినాయకుడు విఘ్న నాయకుడు, విఘ్నకారకుడు అని చెప్తారు. అంటే విఘ్నాలను తొలగించే శక్తి ఆయనకుంది, విఘ్నాలను కలిగించే శక్తి ఆయనకుంది. రెండు ఆయనతో ఉన్నటువంటి గుణాలు. ఆ రెండు గుణాలు ఉన్నందున తొలి పూజను వినాయకుడికి అందించి, స్వామి నాకు నా జీవితంలో నేను చేసే ఎలాంటి పనులకు ఎలాంటి విఘ్నాలు కలగకుండా నన్ను కాపాడమని, నాకున్న విఘ్నాలు తొలగించమని, విఘ్నాలు నాపైన కలగకుండా నీవు అడ్డుగా రక్షణగా ఉండాలని అందరూ వేడుకుంటూ ఉంటారు. వినాయకుడిని ఒక గణాది దేవత వినాయకుడు అంటే శైవంలో ఎట్లయితే వినాయకుడిని పూజిస్తామో, వైష్ణవ సాంప్రదాయంలో విశ్వక్సేనుని పూజించే సాంప్రదాయం కూడా ఉంది. అంటే వినాయకుడు ఈ గణాలన్నిటికీ అధిపతి ఎలా అయ్యాడు అంటే తన యొక్క తండ్రి తల్లిదండ్రుల యొక్క మాటను తూచా తప్పకుండా పాటించండు అనేటటువంటి పురాణ ఐతిహ్యం ప్రకారం వినాయకుడు తొలి దేవతగా గణనాయకుడిగా పేరు పొందాడని చెప్తూ ఉంటారు. ఒకసారి పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామి ఇద్దరు సోదరులు వెళ్ళి, మేము ప్రపంచాన్ని చుట్టి వస్తాం, అంటే ఈ విశ్వాన్ని చుట్టి వస్తామని పోటీ పెట్టుకున్నారట. వినాయకుడేమో ఈ జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరవు అన్నారు కదా, అంటే ఈ జగత్తుకంతా ఈ పార్వతీ పరమేశ్వరులే తల్లిదండ్రులు, ఈ సృష్టి యొక్క తత్వమే తల్లిదండ్రుల్లో ఉంది అనే ఉద్దేశంతో వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ మాత్రమే తిరుగుతున్నాడట. అందుకు ఇంకో కారణం ఉంది. ఆయనది పెద్ద బొజ్జ, నడవలేడు. ఆయన వాహనం మూషికం, ఎలుక, అది కదలదు. అది మెల్లగా ఈ ఇంతలా భారీ శరీరాన్ని దానిపైన ఎక్కించుకుంటే ఎలా కదులుతుంది? కాబట్టి ఆయన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేశాడట. కుమారస్వామి ఏమో ఆయన యొక్క నెమలి వాహనాన్ని ఎక్కి మొత్తం భూమిని చుట్టడం మొదలుపెట్టాడట. లోకాలన్నింటినీ చుట్టడం మొదలుపెట్టాడట. ఎక్కడ క్షేత్రంలోకి వెళ్ళి దేవుని దర్శించుకున్నా, ఏ తీర్థంలోకి వెళ్ళి మునిగినా, అయ్యో ఇప్పుడే మీ అన్నయ్య, మీ తమ్ముడు వినాయక స్వామి వచ్చి వెళ్ళాడని చెప్తూ ఉన్నారట. అయితే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు, ఎందుకు నాన్న నీవు ఇలా చేశావని అడిగితే, మీరు జగత్తుకంతా ఆధారభూతులు కాబట్టి, మీరే ఈ జగత్ స్వరూపం కాబట్టి, ఆ లింగ స్వరూపమే ఈ మొత్తం జగత్ స్వరూపం కాబట్టి మీకు ప్రదక్షిణ చేస్తే ఈ మొత్తం విశ్వానికే ప్రదక్షిణ చేసినట్లు అవుతుందని వినాయక స్వామి చెప్పడం వల్ల తొలి దేవుడిగా అతన్ని ఉండమని ఆ తల్లిదండ్రుల యొక్క ఆజ్ఞ జరిగిందని చెప్తూ ఉంటారు. అయితే ఏ కార్యక్రమం అయినా వైదికంలో అది శుభంగా మంగళంగా కొనసాగడానికి వినాయకుని మొట్టమొదట పూజించిన తర్వాతనే మిగతా ఏ దేవతలైనా పూజిస్తాం. మనందరికీ తెలుసు, సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా కానీ ఇంట్లోంచి కొంచెం అంత పసుపు తీసుకొని దాన్ని ముద్ద చేసి చక్కగా బొట్టు పెట్టి తమలపాకు మీద పెట్టి అస్మిన్ హరిద్రాబింబే గణపతి ఆవాహయామి, గణపతి ఆవహించాలి ఇక్కడ అని చెప్తూ వినాయకునికి పూజ చేయడం మనం అందరం చూస్తాం. అట్లాంటి వినాయకుడు మొత్తం దేవతలందరి లోపల ప్రథమ పూజార్హుడుగా వారి యొక్క పితృభక్తి మాతృభక్తి ద్వారానే పొందాడనేది పురాణ ఐతిహ్యం. అట్లాంటి వినాయకుడు ఇవాళ తొలి దేవతగా భాద్రపద శుద్ధ చవితి నాడు పూజలు అందుకోవడం మనం చూస్తూ ఉన్నాం.